హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన టిక్కాయిన్ నెట్వర్క్లో అయితే మన టిక్కాయిన్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఒక పోస్ట్ అయితే మన కోర్ టీం నుంచి అయితే ఈరోజు రావడం జరిగిందండి. సో మనకు కూడా ఒక పాయింట్ చెబుతున్నారు. ఇంకా దాంతోపాటు ఎవరైతే మన టిక్కాయిన్ నెట్వర్క్కి పార్ట్నర్స్గా ఉన్నారో ఆ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నారండి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, దీంట్లో మనకి కేవైసీ గురించి ఏం చెబుతున్నారు, మనకి ఫిబ్రవరి 1వ తారీఖు నిజంగానే పెద్ద అప్డేట్ రాబోతున్నాయా, అవన్నీ కూడా తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. అయితే ముందుగా చూసినట్లయితేనండి, హలో పార్ట్నర్స్ అనేది స్టార్ట్ చేస్తారండి. సో ఈ పోస్ట్ అనేది మన కమ్యూనిటీ కంటే కూడా ముఖ్యంగా పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా మాట్లాడుతున్నారండి. ఎందుకంటే మనకి ప్రాజెక్ట్స్లో చూసినట్లయితే ఎవరు పార్ట్నర్స్గా ఉన్నారో వాళ్ళకి ఏ ఏ సమాచారం తెలియాలని కోర్ టీం కోరుకుంటుంది అని మనం తెలుసుకోవడం తప్పేం లేదండి. ఎందుకంటే మనకు కూడా తెలుస్తుంది అసలు ప్రాజెక్ట్లో ఏం జరుగుతుంది, కేవైసీ అప్డేట్ ఏమిటో తెలుసుకోబోతున్నాం అండి. సో మన కోర్ టీం వాళ్ళు ఏం చెబుతున్నారంటే వెబ్3లో ఏమి లేదు, అసలు ఈ వెబ్3లో ఏమి లేదు అనుకుంటున్నారు అడుగుతున్నారండి. భవిష్యత్తులో మీరు నిజంగా ఏమి చూడాలనుకుంటున్నారు? సో ఇప్పుడైతేనండి మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ కానీ ఇంకా ఏ మైనింగ్ ప్రాజెక్ట్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా వెబ్3 వ్యాలెట్స్ని అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెబ్3 టెక్నాలజీ కూడా యూస్ చేస్తున్నారు. సో అదొక డీసెంట్రలైజ్డ్ యూసేజ్ అండి. సో దాన్ని బట్టి అయితే ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనుషుల యొక్క సహాయం లేకుండా అది క్రియేట్ చేసిన తర్వాత అది జీవితాంతం కూడా మనకి దొరుకుతూ ఉంటుందండి. సో దాన్ని మనం అయితే వెబ్3 టెక్నాలజీ అంటామండి. సో మనకు తెలిసిన విషయమే. సో ఇక్కడ ఒకటైతే మిస్ అయిందని చెబుతున్నారు. ఆ వెబ్3లోనే మన టిక్కాయిన్ సంబంధించి మీరు ఏదైనా చూడాలనుకుంటున్నారా, ఒక పాయింట్ ఆఫ్ వ్యూ మనకైతే మిస్ అయిందని చెబుతున్నారండి. సో దానికి చూసినట్లయితే ఫిబ్రవరి 1న మేము ముఖ్యమైన అప్డేట్ను వెల్లడిస్తాము. ఫిబ్రవరి 1వ తారీఖు అండి మేము ముఖ్యమైన అప్డేట్స్ ఖచ్చితంగా ఇస్తున్నామని చెప్పేశారండి. ఎందుకంటే మనకి ఫిబ్రవరి 1వ తారీఖు మన టిక్కాయిన్కి సంబంధించిన అఫీషియల్ కేవైసీ ప్రారంభమయ్యే డేటు, అదేవిధంగా మన లిస్టింగ్ డేట్ కూడా ఫిబ్రవరి 1వ తారీఖు అయితే అఫీషియల్గా ఎటువంటి పోస్ట్ పోన్లు ఏమి లేకుండా ఆ రోజే మనకైతే వెల్లడిస్తారండి. సో మన కమ్యూనిటీ సభ్యులందరూ కూడా ఖచ్చితంగా దీనికోసం సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరం కూడా మైనింగ్ చేసుకునేది వన్స్ కేవైసీ చేసుకున్న తర్వాత మనం కాయిన్స్ని విత్డ్రా పెట్టుకోవడానికి అండి. విత్డ్రా పెట్టుకోవాలంటే మన కాయిన్ అనేది ముందు మార్కెట్లో అయితే లిస్టింగ్ అయితే అవ్వాలి. సో ఈ రెండు డేట్లు కూడా మనకి ఫిబ్రవరి 1వ తారీఖు అయితే వస్తుందండి, పక్కాగా వస్తుంది. డిలేస్ ఏం లేవు, పోస్ట్ పోన్లు ఏం లేవు. సో అందరూ కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూతో గమనించాలని కోరుకుంటున్నాను.
కానీ దానికి ముందు మాకు మీ దృష్టి కావాలి. సో అంతకంటే ముందుగా మీరు ఎవరైతే ఉన్నారో, మన టిక్ కాయిన్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఖచ్చితంగా ఒక విషయాన్ని గమనించాలని కోరుకుంటున్నామని కోర్టీమ కోరుకుంటుందండి. వాళ్ళు ఏం చెబుతున్నారంటే, ఎందుకంటే ఒక విషయం స్పష్టంగా ఉందండి ఇక్కడైతే, నిజమైన విలువతో, నిజమైన వాల్యూతో టిక్ కాయిన్ని ప్రారంభించడానికి కేవైసీ మాత్రమే సరిపోదు. కేవైసీ అయిపోయింది, లిస్టింగ్ చేసాము, అందరికి ఇన్కమ్ వచ్చింది, అలా కాదండి. జస్ట్ మనకి కేవైసీ మాత్రమే సరిపోదండి. నిజమైన వాల్యూ మన టిక్ కాయిన్కి ఏర్పడాలంటే టిక్ కాయిన్తో మాత్రమే ఉన్న ఆలోచనలు, ఆవిష్కరణలు మరియు లక్షణాలు చాలా చాలా ముఖ్యమైనది. మనం అన్ని మైనింగ్ ప్రాజెక్టులా కాకుండా కొన్ని సరికొత్త ఆలోచనలు అయితే మీ ముందుకు మేము తీసుకురాబోతున్నామని మొదటి నుంచి చెబుతున్నారండి. సో మనమైతే ఫిబ్రవరి 1వ తారీఖు చూడబోతున్నాం ఆ కొత్త విషయాలు ఏమిటో ఖచ్చితంగా. ఇక్కడ టిక్ చైన్ వస్తుంది. సో వీళ్ళైతే టిక్ చైన్ గురించి సంబోధిస్తున్నారండి. టిక్ చైన్ అనేది టిక్ కాయిన్ మరియు దాని కింద నిర్మించబడిన ప్రతి టోకెన్కు శక్తినిచ్చే బ్లాక్ చైన్ అవుతుంది. సో మనందరి వ్యాలెట్లో కూడా టిక్ కాయిన్స్ అయితే ఉన్నాయండి. సో దానికంటూ ఒక ప్రాపర్ వాల్యూ మనకైతే రావాలంటే టిక్ చైన్ యొక్క సహాయం ఖచ్చితంగా కావాలి. దీని ద్వారా మాత్రం మనకైతే ఒక మంచి వాల్యూకి అది ఇంప్రూవ్ అవుతుందని చెబుతున్నారండి. ఆల్రెడీ మంచి వాల్యూతోనే మనకైతే టిక్ కాయిన్ సృష్టించబడింది. కానీ దానికంటూ ఒక గొప్ప వాల్యూ, అదేవిధంగా కొంచెం స్పెషాలిటీ ఉండాలంటే టిక్ చైన్ యొక్క హెల్ప్ అనేది ఖచ్చితంగా కావాలండి. ఈ టిక్ చైన్ మనకైతే ఒక బ్లాక్ చైన్ లాగా వర్క్ అయితే అవుతుందని చెబుతున్నారు. సో వెబ్3లో మిస్ అయింది ఇదేనండి. వెబ్3లో మనకి మిస్ అయింది ఇదే. సో స్టార్టింగ్లోనే చెప్పారు మనకు ఒకటి తక్కువైంది అని. సో అదేనండి మన బ్లాక్ చైన్ అనేది. ఆ లోటు కూడా మనకైతే టిక్ చైన్ ద్వారా తీర్పబోతుందని చెబుతున్నారండి. సో అందరూ కూడా మీరైతే గమనించండి, ఒక బ్లాక్ చైన్ అనేది ఒక క్రిప్టో టోకెన్కి, క్రిప్టో కాయిన్కి ఎంత ప్లస్ పాయింటో చాలా చాలా మంది తెలియదండి. కాయిన్ వాల్యూ స్టేబుల్గా ఉండాలన్నా, లేదనుకుంటే మంచి ప్రైస్కి మార్కెట్లో ట్రేడ్ అవ్వాలన్నా సరే ఓన్ బ్లాక్ చైన్ సిస్టమ్ అనేది చాలా అవసరం అండి. సో మనకైతే టిక్ చైన్ ద్వారా ఆ లోటు మొత్తం తీరిపోబోతుందండి. సో ఇదైతే ఖచ్చితంగా మనం సంతోషపడాల్సిన విషయం అండి. సో ఇక్కడ వీళ్ళు ఏం చెబుతున్నారంటే టిక్ చైన్లో టోకెన్లా అనే డౌట్ మీకు రావచ్చు. అవును, టిక్ చైన్లో సరిగ్గా అతి త్వరలో మనకి టిక్ చైన్ కూడా రాబోతుందండి. ఆ డేట్ కూడా మనకి టిక్ చైన్ ఏ రోజు వచ్చేసిందో కూడా ఫిబ్రవరి 1వ తారీఖు చెబుతారు. ఫిబ్రవరి 1వ తారీఖు టిక్ చైన్ ఎప్పుడు వస్తుందో చెబుతారు, కేవైసీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చెబుతారు, లిస్టింగ్ ఎప్పుడైతే చెబుతారు, అన్నీ చెబుతారండి. ఫిబ్రవరి 1వ తారీఖు మాత్రమే మీరు గమనించాలి. టిక్ చైన్లో నేరుగా టోకెన్లను సృష్టించడం మరియు నిర్వహించడం సాధ్యమవుతుంది. సో ఇంకో విషయం అండి, మన టిక్ కాయిన్ ప్రాజెక్టులో మన కాయిన్ మాత్రమే కాకుండా ఇంకా ఎవరికైనా సరే ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించాలనుకునే వాళ్ళు కూడా మనమైతే టిక్ చైన్ ద్వారా సపోర్ట్ అయితే ఇస్తున్నామండి. సో ఎవరికైనా ఐడియాస్ ఉన్నా పెట్టుబడిదారులకైతే ఖచ్చితంగా ఒక ఓన్ టోకెన్ని మేము తయారు చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ టిక్ చైన్ అనేది వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో ఒక బ్లాక్ చైన్ సిస్టమ్ అనేది ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో ఇన్వెస్టర్స్కి కానీ క్రిప్టో లవర్స్కి కానివ్వండి. సో ఈ విధంగా అయితే టిక్ చైన్ కూడా వాళ్ళకి ఆ విధంగానే సపోర్ట్ అయితే చేస్తామని చెప్పుకోవచ్చండి. ఎవరికైతే క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్ మీద ఇష్టం ఉంటుందో వాళ్ళకైతే ఈ టిక్ చైన్ అనేది వాళ్ళకి ఎంతగానో సపోర్ట్ చేయబోతుంది. సో మనకు ఆటోమేటిక్గా మార్కెట్లో గుడ్ will పెరుగుతుంది. సో ఈ ప్రాజెక్ట్ వాళ్ళు ఇతర ప్రాజెక్టులను కూడా రెడీ చేసుకోవడానికి, మార్కెట్ రన్ చేయడానికి అయితే సపోర్ట్ చేస్తున్నారు కదా అని మన మీద అయితే ఒక మంచి సాఫ్ట్ కార్న్ అయితే వస్తుందండి. సో మంచిగా మనకైతే అక్కడ గుడ్ will కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు మార్కెట్లో మనందరికి కూడా, ఎందుకంటే మన మైనస్ కాబట్టి ఈ ప్రాజెక్ట్లో. సో దీని గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ప్రస్తుతం 40 కంటే ఎక్కువ మంది డెవలపర్లు టిక్ చైన్ టోకెన్లను ప్రారంభించబడే పెద్ద స్థాయి మరియు సరికొత్త ప్రాజెక్టులపై పగలు మరియు రాత్రి పనిచేస్తున్నారు. సో టిక్ చైన్ అనేది వీరిని త్వరగా మీ ముందు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మనకి డే అండ్ నైట్ అయితే ఒక 40 మంది సాఫ్ట్వేర్ టీం వాళ్ళైతే ఇక్కడ బాగా వర్క్ అయితే చేస్తున్నారండి. సో గమనించాలి, వ్యూహాత్మక కారణాల వల్ల మేము ఇంకా వివరాలను వెల్లడించలేము. సో ఎందుకు మేము ఎప్పటికప్పుడు అన్ని విషయాలు కూడా దాస్తున్నామంటే వాటిని చాలా సందర్భాల్లో ఇతర ప్రాజెక్టులు అయితే కాపీ చేస్తున్నారని చెబుతున్నారండి. సో అందుకే అన్ని విషయాలు కూడా వీళ్ళు చెప్పకుండా డైరెక్ట్గా మీకే చూపిస్తామని చెబుతున్నారు. సో మంచిదే కదా, మాటల కంటే కూడా మనకైతే దాన్ని రియాలిటీలో చూపిస్తే ఇంకా మంచిదండి. కానీ మమ్మల్ని నమ్మండి, ఏదో పెద్దది రాబోతుందని చెబుతున్నారు. ఈ టోకెన్లు టిక్ కాయిన్ని పూర్తిగా కొత్త స్థాయికి నెట్టివేస్తాయి. మన వ్యాలెట్లో ఉన్న టోకెన్స్ ఏవైతే ఉన్నాయో టిక్ కాయిన్స్, వాటిని సరికొత్త స్థాయికి తీసుకెళ్తాయండి ఆటోమేటిక్గా. ఆ ప్రాజెక్టు, ఆ టిక్ చైన్ మనకైతే దీనికంటూ సపరేట్ ఫ్యాన్ వాల్యూ మనకైతే తీసుకొస్తుంది చెప్పుకోవచ్చండి. ఒక మంచి వర్త్ వాల్యూ అనేది రావాలంటే ఇలాంటి ఎక్స్ట్రా ప్రాజెక్ట్ సంబంధించిన పార్ట్నర్షిప్ అనేది మనకైతే అవసరం అండి. సో అందుకోసమే మన వాళ్ళైతే టిక్ చైనే ప్రారంభించారు. సో అందుకే మా పార్ట్నర్స్ చెబుతున్నాము అంటున్నారండి. సో వీళ్ళైతే పార్ట్నర్స్లో భాగం అనమాట టిక్ చైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళండి. ఇది కాయిన్ మార్కెట్లోనే పునర్నిర్మించే శక్తిని కూడా ఇస్తుంది. కాబట్టి భాగస్వాములారా, ప్రశాంతంగా ఉండండి మరియు దృష్టి కేంద్రీకరించండి. కథ మీ అందరికీ కూడా తెలుసు. సో ఒక చిన్న విషయం కూడా చెబుతున్నారండి, అది లాస్ట్లో చెబుతాను. టిక్ అండ్ సోషల్ మీడియా భాగస్వామిగా నేను నమ్మకంగా చెప్పగలను. సో టిక్ అండ్ డెవలపర్గా ఎవరైతే మన కోర్ టీం వాళ్ళు ఉన్నారో ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా దృఢంగా చెప్పగలం అంటున్నారండి. ఇంకా దాంతోపాటు ఇదే విశ్వాసంతో టిక్ కాయిన్ అనేది ఒక విప్లవం, టిక్ కాయిన్ అనేది ఒక భవిష్యత్తు మరియు మీరు ముందుగానే ఉన్నారు. ఈ పోస్ట్ని చూస్తూ ఈరోజు ఎవరైతే వీడియో చేస్తున్నారో ఆల్రెడీ మీరైతే ఒక మంచి టైంలోనే ఈ టిక్ కాయిన్ ప్రాజెక్ట్లో అయితే రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచైనా సరే మంచిగా మైనింగ్ అయితే చేసుకొని అతి తక్కువ కాలంలో ఎక్కువ కాయిన్స్ని అయితే సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. అందుకంటే మనకైతే బోనస్ అండ్ పర్పస్ వల్ల ఇంకా హెల్ప్ అయితే అవుతుందండి. ఐక్యంగా ఉందాము, టిక్ కాయిన్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేద్దామండి. సో వరల్డ్ వైడ్గా కొంచెం మంచి పేరు రావాలంటే, ఎక్కువ పబ్లిసిటీ అవ్వాలంటే మన చేతుల్లో మాత్రమే ఉంటుందండి. సో మీరు గమనించాలి. ఒకరోజు అందరూ ఫలితాన్ని చూస్తారు మరియు మీరు ఇలా చెప్పగలరు, మేము మొదటి నుంచి ఇక్కడే ఉన్నాము, ఈ ప్రాజెక్ట్ నమ్ముకొని ఉన్నాం కాబట్టి మాకైతే ఖచ్చితంగా ఒక మంచి బెనిఫిట్ అనేది వచ్చిందని మీరే చెప్పబోతున్నారు అంటున్నారండి. సో చాలా చాలా సంతోషంగా ఉంది ఈ పాయింట్ అయితే. మేము ఫిబ్రవరి 1ని లెక్క పెడుతున్నాము. సో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని మేము మీలాగే ఎదురు చూస్తున్నాము ఫిబ్రవరి 1 కోసం, మరియు మరిన్ని పంచుకోవడానికి మేము వేచి ఉండలేము. సో ఎన్నో విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాం, కానీ ఆ ఫిబ్రవరి 1 వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం మన చేతిలో ఉందండి. ఎందుకంటే మనం అంతా కూడా ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తున్నాం కదా.
సో ఎన్నో విషయాలు మీతో పంచుకోవడానికి మేమైతే వెయిట్ చేయలేకపోతున్నాం, కానీ ఖచ్చితంగా వెయిట్ చేయాలని చెబుతున్నారు. ఫిబ్రవరి 1వ తారీఖు అయితే అన్నీ కూడా అఫీషియల్గా బయటపడతాయి. ఫిబ్రవరి 1వ తారీఖు మాత్రమేనండి. సో ఒకరోజు వెనక కాదు, ఒకరోజు ముందు కాదు, మన వాళ్ళు అయితే పక్కాగా మాట్లాడుతున్నారు. మమ్మల్ని నమ్మినందుకు ధన్యవాదాలు, TikCoin నమ్మినందుకు ధన్యవాదాలు. TikCoin అనేది మనందరికీ చెందింది. సో ఇక్కడ TikCoin నమ్మి ఈ రోజు వరకు కూడా యాక్టివ్గా మైనింగ్ చేసుకున్నారు. మీ అందరూ కూడా ఖచ్చితంగా ధన్యవాదాలు చెబుతున్నారండి. ఇంకా దాంతోపాటు వీళ్ళ లాస్ట్లో అయితే బిట్ కాయిన్కి సంబంధించిన ఒక థీరీ మాట్లాడారండి. బిట్ కాయిన్కి సంబంధించి ఒక థీరీ కూడా మాట్లాడడం జరిగింది. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే, గతంలో బిట్ కాయిన్ వచ్చినప్పుడు అంటేనండి 2009లో అండి బిట్ కాయిన్ను 0.000001కి అమ్మిన వారు నేడు లక్షాధికారులు అయ్యేవారు అని చెబుతున్నారండి. సో ఇదే వాళ్ళకి ఆ కాయిన్ గురించి అవగాహన లేకుండా మాత్రమే ఇదంతా జరిగిందండి. జస్ట్ పాపం వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి అమ్మేసుకున్నారండి. ఇది ఇంత గొప్ప వాల్యూ కోసం తెలిస్తే ఎవరు అమ్ముకోరండి. ఇప్పుడు మనకు తెలుస్తుంది కాబట్టి కదా మైనింగ్ ప్రాజెక్టులు చేస్తున్నాం. దాంతోపాటు కొంచెం మంచి కాయిన్లు అయితే కొనుక్కొని సొంత డబ్బులతో కొనుక్కొని హోల్డింగ్లో పెట్టుకుంటున్నామండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే అప్పుడు బిట్ కాయిన్ $0.000001 అయితే అమ్మి వేయడం జరిగిందని చెబుతున్నారండి. సో ఆ రోజు వాళ్ళు ఎంతకి అమ్మేశారు, ఆ రోజు కానీ వాళ్ళు ఖచ్చితంగా అంత అమౌంట్కి అమ్మకపోయి ఉంటే ఈరోజు వాళ్ళు ఖచ్చితంగా లక్షాధికారులు అయ్యేవాళ్ళని చెబుతున్నారండి. సో ఆ అమౌంట్ అంతా కూడా మీకు నేను లైవ్లోనే ఒకసారి అయితే చేసి చూపిస్తానండి. సో మనమైతే క్రోమ్ ఓపెన్ చేసుకుందాము. ఈరోజు మీరు చూసుకోవచ్చండి, మన బిట్ కాయిన్కి సంబంధించిన వర్త్ వాల్యూ ఎంత అండి, 82 లక్షల రూపాయలండి. బిట్ కాయిన్ వాల్యూ వచ్చేసి ఈ రోజు మార్కెట్లో ఆన్ the spot మార్కెట్లో 82 లక్షల రూపాయలు అయితే మనకైతే కాయిన్ వాల్యూ కనిపిస్తుందండి. సో ఎవరైతే ఉన్నారో బిగినర్స్ స్టార్టింగ్ డేస్లో అయితే ఇంతకైతే కాయిన్ అమ్మేవేశారని మనకైతే రిపోర్ట్ ఇచ్చారండి. 0.00001 BTC కాయిన్కి అయితే అమ్మేశారండి. అది మన భారతీయ కరెన్సీలో వచ్చేసి 8 రూపాయల 20 పైసలు అండి. జస్ట్ 8 రూపాయల 20 పైసలకు మాత్రమే వాళ్ళైతే కాయిన్ని అమ్ముకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తెలియదు కాదు పాపం, తెలియదు కాబట్టి ఈ విధంగా అయిపోయిందండి. సో క్రిప్టోలో పెను మార్పులు ఎప్పుడైనా సంభవించవచ్చు. జస్ట్ 8 రూపాయలకి అమ్మేశారంటే ఇప్పుడు 82 లక్షల రూపాయలు. 82 లక్షల రూపాయలు ఎక్కడ, 8 రూపాయలు ఎక్కడ, ఒకసారి మీరు కూడా థింక్ చేయండి అండి. ఎందుకంటే చూడండి, ఇక్కడ క్రిప్టోలో ఉన్న మార్కెట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో మన వాళ్ళు ఏం చెబుతున్నారంటే మనకి ఎన్నో ప్రాజెక్టుల యొక్క సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి మనకైతే మంచిగానే ఈ ప్రాజెక్ట్ అనేది మార్కెట్లో సక్సెస్ అయ్యేలాగా మేము ఖచ్చితంగా నడిపిస్తామని చెబుతున్నారండి. సో అది 100% చేసి చూపించాలని కోరుకుంటున్నానండి. చేసి చూపిస్తే నమ్మకం నాకైతే పూర్తిగా ఉంది. సో మనందరం కూడా నమ్ముతున్నాం కాబట్టి మన TikCoin ద్వారా అయితే మనకి మంచి ఇన్కమే రావడానికి అయితే ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయండి. సో మీరు గమనించాలి. సో ఈ విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పారండి. సో ఎంత తక్కువ ధరకే ఆ రోజు వాళ్ళు అమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు లక్షాధికారులు అవ్వలేకపోయారు. సో మనకైతే మంచిగా అవకాశాలు ఉన్నాయి. మంచి మైనింగ్ ప్రాజెక్ట్ మనం చేస్తున్నాం కాబట్టి మన ఛానల్ ద్వారా మీ అందరికి కూడా ఒక మంచి ఇన్కమ్ సోర్స్ అనేది ఉండాలని కోరుకుంటున్నానండి.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మాకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా. Thank you.